Hi friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, high school plus ఉపాధ్యాయుల వివరాలను విద్యాశాఖ కోరడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన హై స్కూల్ ప్లస్ల్లో ఇంటర్మీడియట్ బోధించే ఉపాధ్యాయుల వివరాలను బుధవారంలో పంపించాలని పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు ఇచ్చింది. దీనికి కారణం, మెయిన్ కారణం ఏంటంటే, హై స్కూల్ ప్లస్ల వ్యవస్థను రద్దు చేయాలని, ఇక్కడ నిర్వహిస్తున్న ఇంటర్మీడియట్ను ఇంటర్మీడియట్ విద్యాశాఖ అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. గత ప్రభుత్వంలో మరి ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే అర్హులైన ఉపాధ్యాయులకు ఒక ఇంక్రిమెంట్ ఇచ్చి హై స్కూల్ ప్లస్లో ఇంటర్మీడియట్ బోధనకు నియమించడం జరిగింది. మండలానికో కో ఎడ్యుకేషన్తో పాటు బాలికలకు ప్రత్యేక జూనియర్ కళాశాలను కూడా ఏర్పాటు చేసేందుకు ఉన్నత పాఠశాలలనే ఉన్నతీకరించడం జరిగింది. ఇక్కడ మౌలిక సదుపాయాలు లేకుండానే అరకొరగా మరి అరకొర వసతులతో మరి కళాశాలలు నిర్వహించారు. ప్రస్తుతం ఈ కళాశాలలో రాష్ట్ర వ్యాప్తంగా 1850 మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. మరి వీళ్ళంతా కూడా హై స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు, అప్పటి వరకు హై స్కూల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులనే ఈ హై స్కూల్ ప్లస్కి పంపించడం జరిగింది. ఒక ఇంక్రిమెంట్ ఇచ్చి పంపించారు. మరి ఈ వన్ ఇయర్ గడిచే నాటికి ఈ వ్యవస్థను మరి ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఈ వ్యవస్థను పూర్తిగా రద్దు చేసి ఇక్కడున్న ఇంటర్మీడియట్ విద్యాశాఖ అప్పగించాలని నిర్ణయం తీసుకుంది. కాబట్టి అక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాబోయే బదిలీల్లో మొదటి స్థానం అంటే వాళ్ళకి ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పేసి భావించింది. అందుకే వాళ్ళ వివరాలను కూడా కోరుతూ ఉంది. ఇంచుమించు 1850 మంది ఉపాధ్యాయులు అక్కడ పనిచేస్తున్నారు. హై స్కూల్ ప్లస్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు బదిలీల్లో మొదటి స్థానం ఇవ్వాలని ఏపీటీఎఫ్ అమరావతి అధ్యక్షులు ప్రసాద్ కోరడం జరిగిందనమాట. కాబట్టి ఫ్రెండ్స్, దాంట్లో భాగంగానే ఈ హై స్కూల్ ప్లస్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు రాబోయేటువంటి బదిలీల్లో మొదటి స్థానం, మొదటి ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ యొక్క వివరాలను కోరడం జరిగింది. Thank you so much for watching. Please.